గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి ఈ రోజు నుంచి ఫీల్డ్ వెరిఫికేషన్ను ప్రభుత్వం చేయనున్నది. కులగణన సర్వే ఆధారంగా రేషన్ కార్డులు లేని పేద కుటుంబాల జాబితాను రెడీ చేసినటువంటి ప్రభుత్వం అన్ని జిల్లాలకు వాటిని పంపించింది. ఇందుకోసం జిల్లా స్థాయిలో అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ, ఆ తర్వాత డిసిఎస్ఓకు పర్యవేక్షక బాధ్యతలు అప్పగించింది. మండల స్థాయిలో ఎంపీడీఓలు, మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో సిబ్బంది ఫీల్డ్ వెరిఫికేషన్ను చేయనున్నారు. లిస్టు ఆధారంగా దరఖాస్తుదారుల కుటుంబ వివరాలను సేకరించే బాధ్యతను పంచాయతీ కార్యదర్శులకు అప్పగించారు. భూములు మరియు ఆదాయము తదితర వివరాలను రెవెన్యూ ఇన్స్పెక్టర్లు గుర్తించి ఫీల్డ్ వెరిఫికేషన్ ఫామ్లో కుటుంబాల సమగ్ర వివరాలను తప్పులు లేకుండా నమోదు చేయాలని ఆదేశించారు. ఈ ముసాయిదా జాబితాను గ్రామ మరియు వార్డు సభల్లో ప్రదర్శించనున్నారు. కాగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇప్పటికే ఒక లిస్టు రెడీ అయింది. దీనిని కూడా మరోసారి పరిశీలించి తొలి ప్రాధాన్యతలో ఇచ్చే ఇండ్ల లబ్ధిదారుల జాబితాను గ్రామ సభల్లో ఫైనల్ చేస్తామని ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు నుంచి రేషన్ కార్డుల కోసము గ్రామాలలో మరియు వార్డుల్లో ఫీల్డ్ వెరిఫికేషన్ జరగనున్నది. తప్పకుండా ఈ ఫీల్డ్ వెరిఫికేషన్ మీరు చేయించుకుని మీ ఆదాయ మరియు భూముల వివరాలను రెవెన్యూ సిబ్బందికి అందజేసినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొత్త రేషన్ కార్డులు ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.